ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఓం శ్రీ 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 సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. ఫోన్ నెంబర్ వచ్చేసి 9398696950. మీ యొక్క ఫోటో, చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా చెప్పబడును. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, వ్యవసాయంలో నష్టాలు, ధనం నిలకడ లేకపోవటం, రియల్ ఎస్టేటు, మనశ్శాంతి లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే 100% గురువుగారు పరిష్కార మార్గం చూపిస్తారండి. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ 3 నెంబర్లలో ఒక నెంబర్ తాకు, నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్మునేలు చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి. ఒక నెంబర్ అయితే మీరు మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. తల్లి, మొదటి నెంబరు తాకావు కదమ్మా బిడ్డ, నీకు గురువాక్కుగా ఈ మంచి మాటలు చెప్పబోతున్నాను. శ్రద్ధా భక్తులతోటి నేను చెప్పేది వినమ్మా. నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నీకు చాలా విలువైనది అని నాకు తెలుసమ్మా. దానిని నువ్వు పొందటానికి చాలా శ్రమపడవలసి ఉంటుంది, ఎంతో సహనంతో ఎదురు చూడవలసి ఉంటుంది. తల్లి, ఏదైనా సరే కోరుకోగానే చేతిలోకి రాదు. నువ్వు కావాలి అని అనుకున్న దానికోసం సరైన రీతిలో ప్రయత్నించాలి. మన ప్రయత్నం ఫలించటం కోసం సంపూర్ణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కావాలి. బిడ్డ, ఎప్పుడూ కూడా నాపైన ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు.
నీకు కావలసినవి నేను తప్పకుండా నీకు అనుగ్రహిస్తాను. అయితే నువ్వు నన్ను ఈ ప్రశ్నను పదే పదే అడుగుతున్నావు. ఇంకా ఎంతకాలం నేను ఎదురు చూడాలి బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. చాలా త్వరలోనే నీ ప్రశ్నకి నేను సమాధానాన్ని చెప్పబోతున్నాను. నేను ఎప్పుడూ కూడా నీకు అన్యాయం చేయనమ్మా. నేను ముఖ్యంగా నీకు ఈ విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. నువ్వు కోరుకుంటున్నది ఏదైనా సరే అది తప్పకుండా నీకు ఇచ్చే తీరుతాను. కానీ అది అందుకోవటానికి నీ ప్రయత్నంలో అడ్డంకులు ఏర్పడతాయి. కానీ నీకు నేను ఉన్నాను కదమ్మా, భయపడవద్దు. ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు మేలే చేస్తారు అనే నమ్మకంతో నీ ప్రయత్నాన్ని నువ్వు చేయి తల్లి. ఆ తరువాత ఫలితాన్ని అనుగ్రహించేది నేను మాత్రమే తల్లి. నీకు కావలసిందల్లా ఓపిక, సహనం, నా మీద నమ్మకం. ప్రతిరోజు కూడా నా నామస్మరణ చేస్తూ ఉండు తల్లి. నీ ప్రయత్నంలో మంచి ఫలితం అందుకుంటావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అద్భుతమైన ఫలితాన్ని నేను నీకు అందిస్తాను తల్లి అని అయితే మన బాబాగారు మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ, నువ్వు ఆనందపడేటటువంటి ఒక శుభవార్తను నేను నీకు తెలియచేయాలి అని అనుకుంటున్నాను. అయితే అంతకన్నా ముందు నిన్ను ఒక విషయం గురించి అడగాలి అని అనుకుంటున్నాను. బిడ్డ, నీకు నాపైన సంపూర్ణమైన నమ్మకం ఉన్నదా? అవును తల్లి, నేను నిన్ను ఈ మాట గట్టిగానే అడుగుతున్నాను. నీకు నాపైన నిజంగానే సంపూర్ణమైన నమ్మకం ఉన్నదా? ఇలా నిన్ను ఎందుకు అడుగుతున్నానో తెలుసా తల్లి? నీ జీవితంలో నన్ను ఎన్నో కోరికలు కోరుకున్నావు. నీ బిడ్డల గురించి కోరావు, నీ భర్త గురించి కోరావు, నీ కుటుంబం గురించి కోరావు. ప్రతి ఒక్కటి కూడా నువ్వు నన్ను అడుగుతావు తల్లి. అవి అన్నీ తీరాలి అని నువ్వు నన్ను ఎన్నో రకాలుగా పూజిస్తావు. షిరిడీకి వచ్చి మరి నా కోసం మొక్కులు మొక్కుకుంటావు. ఆ కోరికలు తీరటం కోసం నువ్వు ఎన్ని చేయాలో అవన్నీ కూడా చేస్తున్నావు. కానీ ఆ కోరికలు తీరలేదు అన్న విసుగుతోటి, అసహనంతోటి నన్ను నిందించిన సందర్భాలు కూడా ఉన్నాయి తల్లి. అయితే నేను నీకు ఒక సత్యం చెప్పాలి అని అనుకుంటున్నాను. సత్యము అంటేనే ఎంతో కఠినమైనది, ఎంతో వాస్తవమైనది. ఆ సత్యం ఏమిటో తెలుసా తల్లి? నువ్వు కోరుకునేవన్నీ కూడా న్యాయమైన కోరికలు. అవును బిడ్డ, నీ వరకు నువ్వు ఇలాగే అనుకుంటావు. నువ్వు కోరుకున్న కోరికలు న్యాయమైనవి, ధర్మమైనవి. వాటిని తీర్చమని నువ్వు పదే పదే నన్ను అడుగుతూ ఉంటావు. కానీ నిజమేమిటో చెప్పనా తల్లి? నువ్వు కోరుకునేటటువంటి ప్రతి కోరిక నీ వరకు ధర్మంగానే ఉండవచ్చు.
అయితే అవి నీ భాగ్యంలో రాసి లేనప్పుడు అవి పొందటానికి నువ్వు ఎంతో శ్రమ పడవలసి వస్తుంది, ఎన్నో కష్టాలు భరించవలసి వస్తుంది. అవన్నీ కూడా నీకు తెలియదు తల్లి. అవి నెరవేరటం ఆలస్యం అయినప్పుడు నువ్వు నన్ను నిందిస్తావు. కోరిన కోర్కెలు నెరవేరటం లేదు అని నాపైనే నేరం మోపుతావు. అయితే తల్లి, నువ్వు నన్ను పొగిడినా, నిందించినా, పూజలు చేసినా, ఎన్నో స్తోత్రాలు చేసినా నేను వాటికి పూర్తిగా అతీతుడిను. నా దృష్టి అంతా నా బిడ్డలు అడిగింది ఎలాగైనా సరే వారికి అందించాలి అని నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. వారి కర్మఫలాలను తగ్గిస్తూ వారు అడిగినవి అందించేందుకు నేను ప్రతినిత్యము తాపత్రయపడుతూ ఉంటానమ్మా. అయితే నువ్వు మాత్రం తప్పకుండా అర్థం చేసుకోవలసిన ఒక విషయం ఉంది తల్లి. అదేమిటో చెబుతాను, జాగ్రత్తగా విను. కొన్ని నీ భాగ్యంలో లేనివి నువ్వు పొందాలి అంటే ఏదైనా ఒక అద్భుతం జరగాలి. అలా భగవంతుడి అనుగ్రహంతో ధర్మంగా నువ్వు కోరుకునేది ఏదైనా అదృష్టం కలిగినప్పుడే నీ భాగ్యంలో లేని దానిని నువ్వు పొందగలుగుతావు. నీకు కూడా అటువంటి భాగ్యాన్ని, అటువంటి అదృష్టాన్ని తప్పకుండా నేను అందిస్తానమ్మా. దానికోసం నువ్వు సహనంతోటి ఓర్పుతోటి ఎదురు చూడక తప్పదు తల్లి. నాపైన భారం వేసి నీ పనిని నువ్వు చేయి తల్లి. అంతా నేను చూసుకుంటానమ్మా. ప్రతినిత్యము కూడా నా విభూది ధరిస్తూ, నా నామస్మరణ చేస్తూ, నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ తీర్చి నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తాను తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీవు ఇన్నాళ్ళు ఎంతో కష్టపడి ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. ఆ అవకాశం అందిపుచ్చుకుని తద్వారా నీవు మంచి స్థాయికి వెళ్ళాలని ఒక ఉద్దేశంతో ఉన్నావు. అన్నిటికంటే నీకు ముఖ్యమైనది నీ కుటుంబానికి నువ్వు ఎంతో కొంత సహకారం అందించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు. దానికోసం నువ్వు నిరంతరంగా శ్రమిస్తూనే ఉన్నావమ్మా. అందువల్ల నీకు ఒక మంచి అవకాశం కావాలి. శ్రమించే నీ గుణానికి ఎంతో ఉపయోగపడుతుంది. నీవు అనుకున్నట్టే ఒక మంచి స్థాయికి ఎదగటానికి, నీ బాధ్యతలు నిర్వర్తించటానికి అన్నిటికీ ఎంతో ఉపయోగపడుతుంది. అటువంటి అవకాశం కోసమే నువ్వు ఎదురు చూస్తున్నావు కదా తల్లి. ఇప్పుడు నువ్వు ఎదురు చూస్తున్న అవకాశమే నీకు లభించబోతుంది. గుర్తించి సద్వినియోగపరుచుకో. ఇటువంటి అవకాశం రావటం అరుదుగా జరుగుతుంది. వచ్చిన దాన్ని జార విడుచుకోకు తల్లి. వచ్చిన అవకాశం చిన్నదా పెద్దదా అని అనుకోకు. చిన్నదైనా సరే నీవు ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలవు. నీలో లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. నేను చెప్పేది నీ మంచి కొరకేనమ్మా.
నీవు ప్రార్థించే ప్రార్థనలన్నీ ఫలించి నీకు ఈరోజు ఇటువంటి మంచి అవకాశం వచ్చింది. వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ నువ్వు కోరుకున్న ఉన్నత శిఖరాలను చేరి నీ భవిష్యత్తు బంగారమయం చేసుకుంటూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో నీ కుటుంబ సభ్యులతో కలిసి జీవించాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబా గారు మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.